నెల్లూరు జిల్లా కందుకూరు డిఎస్పి సిహెచ్వి బాలసుబ్రహ్మణ్యం ఆధ్వర్యంలో జాతీయ రహదారి భద్రత మాసోత్సవాలలో భాగంగా ప్రజలలో రోడ్డు భద్రత పట్ల అవగాహన కొరకు హెల్మెట్లు ధరించి బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా డిఎస్పీ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ బైక్ నడిపే సందర్భాలలో హెల్మెట్ ధరించి నడపవలనని, లేని యెడల ప్రమాదం జరిగిన సందర్భాలలో తలకు గాయాలై చనిపోవడం లేదా తీవ్ర గాయాలు అవ్వడం జరుగుతుందన్నారు. ప్రమాదం జరగకుండా ఉండాలంటే తప్పకుండా హెల్మెట్ ధరించాలని, హెల్మెట్ ధరించడం ఆ వ్యక్తికే కాకుండా ఆ కుటుంబం కూడా వీధిన పడకుండా రక్షిస్తుందని, ప్రయాణ సమయాల్లో తప్పక హెల్మెట్ ధరించాలని, దానిపైన ప్రజలలో అవగాహన కొరకు ఈ ర్యాలీ నిర్వహించడం జరిగిందన్నారు. అవగాహన చేసిన తరువాత కూడా ఎవరైనా ధరించకుండా బైకులు నడిపితే చట్ట ప్రకారం జరిమానాలు, కేసులు నమోదు చేయబడతాయని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో C I Venkateswararao, town sub inspector సాంబశివయ్యలు పాల్గొన్నారు. కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ ఎస్ఐ ధన్యవాదాలు తెలియజేశారు.
కందుకూరు ప్రజలందరికీ విజ్ఞప్తి. మన మోటార్ సైకిల్స్ ఉండి మనకి మన రూరల్ ఏరియాల దగ్గర నుంచి మన టౌన్కి వచ్చేటువంటి అనేక మంది ఈ మోటార్ సైకిల్స్ని యూజ్ చేస్తూ ఉంటారు. ఈ వచ్చే వచ్చేటప్పుడు కానీ వెళ్ళేటప్పుడు కానీ వారి వారి యొక్క సేఫ్టీ నిమిత్తం ప్రతి ఒక్కళ్ళు కూడా హెల్మెట్ని ఉపయోగించినట్లయితే వారికి హెడ్ ఇంజరీస్ అవ్వకుండా, అలాగే యాక్సిడెంట్ జరగకుండా, ఏదైనా యాక్సిడెంట్ జరిగినా కానీ ప్రాణం పోకుండా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క ప్రతి ఒక్కళ్ళకి అవేర్నెస్ కల్పించడానికి ఈ రోజున మన కందుకూరు టౌను పోలీసు వారు, అలాగే మన సిఐ గారు, టౌన్ ఎస్ఐ గారు, సిబ్బంది ప్రజల్లో అవగాహన కల్పించడానికి ఈ హెల్మెట్ అవేర్నెస్ ప్రోగ్రామ్ ఒకటి కండక్ట్ చేయడం జరిగింది, ర్యాలీ ఒకటి కండక్ట్ చేయడం జరిగింది. దీన్ని ప్రజలందరూ కూడా తెలుసుకోవాలి. తమ యొక్క మోటార్ సైకిల్ మీద వచ్చేటప్పుడు ఎలాంటి యాక్సిడెంట్ జరిగినా కానీ హెల్మెట్ ఉంటే వాళ్ళకి ప్రాణాపాయం ఉండదు అనే విషయాన్ని గుర్తు గుర్తుపెట్టుకొని ప్రతి ఒక్కళ్ళు కూడా వారి యొక్క సేఫ్టీ గురించి, వారి యొక్క లైఫ్ గురించి, వాళ్ళ యొక్క వారి యొక్క ఫ్యామిలీ గురించి ఆలోచించి ప్రతి ఒక్కళ్ళు కూడా హెల్మెట్ని యూజ్ చేసినట్లయితే వారికి వారికి కూడా సేఫ్గా ఉంటుంది, అలాగే వారి వారందరికీ కూడా సేఫ్గా ఉంటుంది. కాబట్టి దీని మీద మన పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున ప్రతి ఒక్కరికి అవేర్నెస్ కల్పించడానికి అనేక కార్యక్రమాలు చేయడం జరిగింది. అలాగే ఈ వీక్ ఈ ట్రాఫిక్ సంబంధించినటువంటి ఈ మంత్ ఒకటి జరుగుతుంది. దీంట్లో అనేక రకాలుగా ప్రజలకి అవేర్నెస్ కల్పించడం జరుగుతుంది. అలాగే తర్వాత ఎవరైతే ఈ హెల్మెట్ లేకుండా వస్తారో వాళ్ళ మీద మనం అవేర్ అవేర్నెస్ కల్పించినా కానీ మరలా పెట్టుకోకుండా ఉన్న వ్యక్తులకి ఫైన్ వేయటం, అలాగే వాళ్ళ వారి మీద కేసులు పెట్టడం అనేది తర్వాత జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ తమ యొక్క సేఫ్టీ గురించి ఆలోచించి ప్రతి ఒక్కరు కూడా ఈ హెల్మెట్ని ఉపయోగించాలని చెప్పేసి.